మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకోండి. ఫ్లాట్ ఉన్న క్లాత్ని మనకు ఇట్లా కప్పు రెడీ అవ్వాలి అంటే ఈ క్లాత్ అనేది కిందకి ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నప్పుడే మనకి డాట్ వేసి కప్పు రెడీ చేసే రెడీ చేసేసరికి మనకు పై వైపుకు వస్తుంది అనమాట. మన దగ్గర ఉన్న పేపర్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రకారంగా హైనెక్ బ్లౌజ్ని మీ నడుము కొలతతో ఏ విధంగా మనం కట్ చేసుకోవాలనేది చూద్దాం. Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియోలో హైనెక్ బ్లౌజ్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. అయితే చాలామందికి డీప్ నెక్ బ్లౌజులు కానీ లేదంటే బోట్ నెక్వి ఇవన్నీ కూడా మన ఛానల్లో చాలా వరకు చూసుకున్నారు, నేర్చుకున్నారు. బట్ ఈ హై నెక్ రీసెంట్గా మనం ప్యాటర్న్స్ స్టార్ట్ చేసినాం కదండి. చాలామంది హై నెక్ది ఈ నడుము లూజు ప్రకారంగా మనం ఎలా కటింగ్ చేసుకోవాలి కొంచెం చెప్పండి, దాని గురించి వీడియో తీయండి కరెక్ట్గా అని చెప్పి అడుగుతున్నారు. సో ఇప్పుడు మన దగ్గర ఉన్న పేపర్ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రకారంగా హైనెక్ బ్లౌజ్ని మీ నడుము కొలతతో ఏ విధంగా మనం కట్ చేసుకోవాలనేది చూద్దాం. సో ఫస్ట్ లైనింగ్ వచ్చి వన్ మీటర్ తీసుకోండి. ఇది వాష్ చేసేదే ఉంటే కనుక ఖచ్చితంగా వాష్ చేసి ఆరబెట్టి ఐరన్ చేసుకోండి. ఓపెన్స్ అటువైపున, ఫోల్డింగ్ మన వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని కింద వైపున హెచ్చు తగ్గులు ఉంటాయి. హెచ్చు తగ్గులు లేకుండా ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి Blouse లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను Blouse లెంత్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు పెడుతున్నా. పైన కింద ఖర్చు కోసం వన్ ఇంచ్ యాడ్ చేసి పద్నాలుగున్నర ఇంచులు వచ్చేలాగా రెండు చోట్ల మార్కింగ్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇలా డ్రా చేసిన తర్వాత ఫస్ట్ నడుము లూజు మార్కింగ్ చేసుకుందాం. అయితే నడుము లూజు వచ్చేసి ముప్పై రెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. ముప్పై రెండులో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు. బ్యాక్ పార్ట్లో డాట్ వేయడం కోసం వన్ ఇంచు, ఖర్చు కోసం రెండు ఇంచులు పెడుతున్నా. మొత్తం కుట్టిన తర్వాత ఒక హాఫ్ ఇంచు కట్ చేస్తాను. వన్ అండ్ హాఫ్ ఇంచు మాత్రమే ఖర్చు కోసం పెడతాను. ఇది నడుము loose. Next chest loose marking చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకునే కంటే ముందు మనం హై నెక్ బ్లౌజ్ రెడీ చేయాలి అంటే నెక్ షోల్డర్ చంకడం ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ నెక్ షోల్డర్ కోసం బాడీ పైన ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు వీళ్ళకి వచ్చి పద్నాలుగు ఇంచుల ఫుల్ షోల్డర్ మెజర్మెంట్, దాంట్లో సగాన్ని పెట్టాలి మనం. మీకు ఎంత వస్తే అంత చూసుకొని దాంట్లో సగాన్ని పెట్టండి, ఏడు ఇంచులు. ఇదే ఏడు క్రాసులు పోకుండా ఇంకొక దగ్గర మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఇది మనకి నెక్కి షోల్డర్కి కలిపి మెజర్మెంట్. దీంట్లో నుంచి హై నెక్ అన్నప్పుడు స్టార్టింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులు వచ్చేలా తీసుకోండి. మూడు ఇంచులు మాత్రం తీసుకోవాలి, మిగతాదంతా ఇక్కడ షోల్డర్ కోసం ఉంటుంది. ఓకేనా? ఒకవేళ కొంచెం తగ్గించాలంటే రెండు ముప్పావు కూడా తీసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇలా నెక్కి షోల్డర్కి డివైడ్ చేసిన తర్వాత చంకడౌన్ మార్కింగ్ చేద్దాం. ఇక్కడ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్లో సగం ఏడు ఇంచులు ఏదైతే ఉందో ఇదే ఏడు ఇంచులని చంకడౌన్ కోసం పెట్టేసుకుందాం. ఇలా రెండు చోట్ల మార్కింగ్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ లైన్ దగ్గర మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకుంటాం. ఇప్పుడు వీళ్ళ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు ఇంచులు అండి. అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ తీసుకుంటాం ఇక్కడ. అయితే నడుము లూజు ప్రకారంగా మనం మార్కింగ్ చేసుకుందాం. ఒకవేళ అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ మీ దగ్గర ఉంటే దానికి లూజింగ్ కోసం ఇంచు లూజింగ్ కోసం యాడ్ చేసుకొని దాంట్లో నాలుగో భాగాన్ని పెట్టుకోవాలి. అదంతా కన్ఫ్యూజన్ లేకుండా నడుము లూజు ప్రకారంగా చూపిస్తాను. ఇప్పుడు నడుము లూజు ముప్పై రెండు ఇంచులు కదా, హై నెక్ బ్లౌజ్ అనేసరికి దీనికి మనం ఎనిమిది ఇంచులు యాడ్ చేసుకోవాలి. మొత్తం మనకు నలభై ఇంచులు అవుతుంది. నలభైలో నాలుగో భాగాన్ని మార్కింగ్ చేసుకోవాలి. సో మనకి ఎంత అవుతుంది, పది ఇంచులు అవుతుంది. స్టార్టింగ్ దగ్గర నుంచి పది ఇంచులు, ఖర్చు కోసం రెండు ఇంచులు సేమ్. మొత్తం కుట్టిన తర్వాత ఒకటిన్నర మాత్రమే నేను ఖర్చు పెట్టేస్తాను, హాఫ్ ఇంచు కట్ చేస్తాను. ఓవర్లాక్ చేసేటప్పుడు అది కట్ అయిపోతుంది. ఇది లైన్స్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు నెక్ డీప్ మార్కింగ్ చేద్దాం. అయితే బ్యాక్ సైడ్లో neck deep just one inch మాత్రమే ఉంటుందండి హై నెక్కి. ఇలా జస్ట్ వన్ ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. నెక్ పెడితే ఎంత వచ్చింది చూసుకొని జస్ట్ ఇక్కడ చిన్న రౌండ్ షేప్ ఇచ్చేసుకోవాలి, సరిపోతుంది. అదేవిధంగా హై నెక్ అనేసరికి ఈ చివరన ఒక హాఫ్ ఇంచు తగ్గించేసి హాఫ్ ఇంచు దగ్గర నుంచి ఈ నెక్ పెడితే ఎంత అవుతుందో ఇక్కడ వరకు ఖచ్చితంగా తగ్గించాలి. ఒకవేళ ఈ షోల్డర్ ఏట వాళ్ళకి ఎక్కువ వంగినట్టు ఉందనుకోండి ముప్పావు ఇంచు వరకు తగ్గించండి. ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత చంక రౌండ్ మార్కింగ్ చేసుకుంటాం. కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావు ఒకటిన్నర వచ్చేలాగా పెట్టండి. నడుము లూజు ముప్పై రెండు ఇంచులు కాబట్టి, అంటే ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి నడుము లూజు, సో ఒకటి పావు ఇంచే పెడతాం, లేదంటే వన్ ఇంచ్ పెడతాం. ముప్పై రెండు నడుము లూజు ఉన్నప్పుడు ఒకటిన్నర ఇంచు వచ్చేలాగా తీసుకోవాలి. అయితే కొంతమందికి వెనకాల చిన్నగా చుంచులు వస్తాయి, అంటే చంక భాగం తక్కువ ఉంటుందండి. కొంతమందికి చంక తక్కువ ఉన్నా కానీ లేదంటే చెస్ట్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి చుంచులు వస్తాయి కాబట్టి ఒక పావించ్ అట్లా వెనక్కి జరపండి. ఎవరికైతే అట్లా వస్తుందో, లేదు అంటే ఒకటిన్నర కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మార్క్ ఏదైతే మార్కింగ్ వచ్చిందో ఆ మార్కింగ్ని బేస్ చేసుకొని రౌండ్ షేప్ చేసేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇలా ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత వెనకాల డాట్ మార్కింగ్ చేస్తాం. ఖర్చు రెండించులు వదిలిపెట్టి టోటల్ మెజర్మెంట్లో సగానికి మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇప్పుడు ఇక్కడ డాట్ వేస్తాం. స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఈ డాట్ పొడవు దాదాపు నాలుగున్నర ఇంచులు తీసుకోండి. ఇలా ఇంకా ఈ డాట్ కోసం ఆల్రెడీ మనం వన్ ఇంచ్ తీసినాం కదా, రెండు వైపులా డివైడ్ చేసుకోండి. Half inch half inch divide చేసేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఈ చివరి నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి మార్కింగ్ చేసి ఈ మెయిన్ డాట్ వెడల్పు చివరి మార్కింగ్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా స్లైడ్గా పైకి తీసుకోవాలి. ఈ చిన్న ముక్కను కట్ చేసుకోవాలి మనం. ఏదంటే ఈ నడుము దగ్గర నుంచి చంక వరకు సన్నటి ముడతలు వస్తే ఆ ముడతలు రాకుండా ఈ పీస్ కట్ చేస్తే ఈ నడుము స్ట్రైట్గా ఉంటుంది, ఈ సైడ్న కూడా ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ మార్కింగ్ చేసుకుని ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసిన తర్వాత ఈ డాట్ కోసం మధ్యలో మార్కింగ్ చేసుకునే దగ్గర చిన్న ఘాటు పెట్టేసుకొని సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటాం. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇంకొక చివరి నుంచి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. సో ఆల్రెడీ క్లాత్ ఫోల్డింగ్లో ఉంది కదా, ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది చివరి వరకు ఇలా కాకుండా ఒక రెండు ఇంచులు వెనక్కి ఫోల్డింగ్ అనేది చేసుకోండి. మనకు జాయింట్లు వేసుకోవాల్సి ఉంటుంది చంక పీలికలు, అవి రెండు పీసెస్కి వేసుకునేలాగా యూజ్ అవుతుంది అనమాట. కొంచెం వర్క్ ఫాస్ట్ అవుతుంది అంతే.
ఇట్లా స్ట్రైట్గా హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ ఆ హ్యాండ్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ తొమ్మిదిన్నర, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ ఉందండి. సో హ్యాండ్ లెంత్ తొమ్మిదిన్నరకు ఒక వన్ ఇంచ్ కలిపి పదిన్నర ఇంచులు వచ్చేలాగా ఒక రెండు చోట్ల మార్కింగ్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకో. తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి డబుల్ ఫోల్డింగ్ పైన ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ ఉంది. సో ఎగ్జాక్ట్గా ఫైవ్ పాయింట్ త్రీ ఇంచెస్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం తీసేసుకోవాలి. తర్వాత హ్యాండ్ డౌన్ మార్కింగ్ చేసుకోవాలి. నడుము లూజు ముప్పై రెండు ఇంచులు ఉన్న వాళ్ళకి హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర వచ్చేలాగా తీసేసుకోండి. ఇలా మూడున్నర వచ్చేలాగా తీసేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకోవాలి. సో ఆల్రెడీ కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ పీస్ని తీసుకొని మొత్తం పై నుంచి కింది వరకు మెజర్మెంట్ ఎంత ఉంది ఒకసారి చెక్ చేసి ఇలా మొత్తం చెక్ చేసుకున్నప్పుడు మనకు పదిన్నరకి ఒక పాయింట్ తక్కువ ఉంది. దీంట్లో నుంచి ఒక హాఫ్ ఇంచు తగ్గించుకోవాలి. అంటే పదిన్నరకి హాఫ్ ఇంచు తగ్గిస్తే పది ఇంచులు అవుతుంది. ఈ లైన్ దగ్గర నుంచి కరెక్ట్గా పది ఇంచులు వచ్చేలాగా మనకు కొంచెం ఒక పాయింట్ తగ్గుతుంది. పది ఇంచులు ప్లస్ రెండు ఇంచులు ఖర్చు లోపలికి ఇలా ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఖర్చు కోసం ఉంటుంది. ఈ లైన్ వచ్చేసి ఈ విధంగా డ్రా చేసుకుంటాం. అయితే ఇది మనకి సైడ్ జాయింట్ చేసేటప్పుడు కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ ఖర్చు చిన్న ఉంది కదా, ఆ ముక్కను వేస్తే వేయచ్చు, లేదంటే డైరెక్ట్ ఒరిజినల్ క్లాత్ అట్లానే ఉంచేసుకోవచ్చు. అదేవిధంగా ఈ చంక రౌండ్ కూడా మళ్ళీ ఒకసారి సైడ్ జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్ చంక రౌండ్ ఎంత ఉందో చూసుకొని అక్కడ వరకు కుట్టు వేసేసుకుంటాం. తర్వాత ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ తీయాలి. హ్యాండ్ కర్వ్ షేప్ తీయడం కోసం స్టార్టింగ్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేసుకోండి. నడుము లూజు ముప్పై రెండు కాబట్టి రెండున్నర పెట్టినాం. ముప్పై ముప్పై కంటే తక్కువ ఉంటే రెండు ఇంచులకే మార్కింగ్ చేసేసుకుంటాం. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఈ మూల షేప్ని కొంచెం ఇలా కర్వ్ షేప్ వచ్చేలాగా తీసేసుకోండి, సరిపోతుంది. ఏంటంటే మనకు హ్యాండ్ కర్వ్ పర్ఫెక్ట్గా రాని వాళ్ళ కోసమని ఈ చిన్న ట్రిక్ చూపిస్తున్నా. ఒకేసారి కర్వ్ షేప్ ఈజీగా చేయడం వస్తుంది అనుకుంటే పెట్టేసుకోండి. అట్లా రాకుంటే ఇలా చెప్పినట్టుగా రెండున్నరకు ఒక మార్కింగ్ చేసి క్రాస్ లైన్ డ్రా చేసుకోండి. అదేవిధంగా ఈ చివరి నుంచి ఒకటిన్నర ఇంచు దగ్గర లోపలికి ఒక పావించు మార్కింగ్ చేసి ఈ కర్వ్ షేప్ని పావించును బేస్ చేసుకుంటూ ఇదిగోండి ఇలా తీసుకెళ్ళాలి. అంటే ఒరిజినల్ కుట్టి ఒరిజినల్ మార్కింగ్ ఇక్కడ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు లోపలికి వచ్చేలాగానే ఈ కర్వ్ షేప్ ఇదిగోండి ఇక్కడికి ఎండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పీస్లో పై వరకు మనకు కటింగ్ అయిపోయి మార్కింగ్ చేసుకుని ఈ పీస్ని కట్ చేసుకుందాం. తర్వాత ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ లోతు ఎలా కట్ చేసుకోవాలి అనేది ఇది మొత్తం కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత తలపైన చిన్న ఘాటు పెట్టేసుకోండి. ఖర్చు కోసం తీసుకునే దగ్గర చిన్న ఘాటు పెట్టి ఈ హ్యాండ్ పీస్ని ఇప్పుడు ఇట్లా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకొని ఒకవైపున లోతు కట్ లోతు కోసం మార్కింగ్ చేసుకుంటాం. ఇక్కడ రెండించుల ఖర్చు ఏదైతే ఉందో ఖర్చు కంటే హాఫ్ ఇంచు ముందుకు ఒక మార్కింగ్ చేసేసుకోండి. అదేవిధంగా ఈ పైన ఘాటు దగ్గర నుంచి వన్ ఇంచు లోపలికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ మెజర్మెంట్ డిస్టెన్స్ ఎంత ఉందో చూడండి. ఎంతవరకు వచ్చిందో చూసుకొని అక్కడ వరకు టేప్ని ఫోల్డింగ్ చేసుకోండి. టేపు ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఇలా ఒక మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ మనం ముప్పావు ఇంచు మార్కింగ్ చేస్తాం. లోతు ఎవరికైనా సరే ముప్పావు ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చు దగ్గర నుంచి హాఫ్ ఇంచ్ ఏదైతే ఉందో ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఇలా పైకి మార్కింగ్ చేసుకొని దీన్ని స్లైడ్ దీని లోపల కలిపేసుకోవాలి. అంటే మనకు హ్యాండ్ లోతు తీసే విధానం ఇక్కడ నుంచి సూదిలాగా రావాలి, ముప్పావు ఇంచు మార్కు కలుపుకోవాలి, మళ్ళీ ఇక్కడ నుంచి పైకి వెళ్తూ ఇలా సూదిలాగా రావాలి. కట్ చేసిన తర్వాత మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఈ హాఫ్ ఇంచ్ ఏదైతే ఉందో హాఫ్ ఇంచ్ దగ్గర నుంచే కటింగ్ చేయడం స్టార్ట్ చేయండి. మార్కింగ్ చేసుకున్న ప్రకారంగానే కట్ చేసి ఇదిగోండి ఇలా ఇలా అనమాట. సన్నంగా సూదిలాగా రావాలి, సూదిలాగా ఎండ్ అయిపోవాలి. ఇట్లా చేస్తే భుజం దగ్గర ఉబ్బెత్తులు రావు, ఈ చంక దగ్గర కూడా ప్లస్ సింబల్ పర్ఫెక్ట్ వస్తుంది. మధ్యలో చిన్న ఘాటు పెట్టుకోండి, లోతు తీసుకున్నామని గుర్తుంటుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోండి. ఇటువైపున బ్యాక్ పార్ట్ కట్ చేసినాం, ఇటువైపున హ్యాండ్స్ కట్ చేసినాం, మధ్యలో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఓపెన్స్ మన వైపునకు వచ్చేలాగా తిప్పేసుకోండి. ఇట్లా మనకు ఆ ఫ్రంట్ ఓపెన్ ఉంటుంది కాబట్టి ఓపెన్స్ ఉన్నది మన వైపునకు వచ్చేలాగా పెట్టి కట్ చేసుకుంటాం. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఆల్రెడీ కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ పీస్ని తీసేసుకోవాలి. అయితే ఇక్కడ మన దగ్గర ఉన్న పేపర్ ప్యాటర్న్స్ వచ్చి క్రాస్ కటింగ్ అంటే three dots with shape belt వేసుకునేలాగా మన దగ్గర ప్యాటర్న్స్ ఉన్నాయండి. కానీ చాలామంది ప్రిన్సెస్ కట్ చూపించండి అంటే ఫుల్ ప్రిన్సెస్ కట్ వచ్చేలాగా చూపించండి అని అడుగుతున్నారు. సో ఇప్పుడు దీంట్లో మీకు ఫుల్ ప్రిన్సెస్ కట్ వచ్చేలాగా చూపిస్తా. సో ఫుల్ ప్రిన్సెస్ కట్ పెట్టాలి అన్నప్పుడు మనకు స్ట్రైట్ కటింగ్ పెట్టుకోవాలి, క్రాస్ కటింగ్ అనేది పెట్టొద్దు. ఒకవేళ క్రాస్ కటింగ్ పెట్టాలి అంటే సైడ్ పీస్ అనేది ఒకటి ఉంటుంది, ఆ పీస్ను మనము సపరేట్గా క్రాస్ కటింగ్ వచ్చేలాగా కట్ చేసుకుంటాం. దానికి పేపర్ కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను దీనికి ఏం చేస్తున్నానంటే డైరెక్ట్గా స్ట్రైట్ కటింగే పెట్టేస్తున్నాను, ప్లస్ పేపర్ కటింగ్ లేకుండా డైరెక్ట్ క్లాత్ పైన చూపించేస్తున్నాను మీకు. ఓకేనా? సో ముందు వైపున మనకి ఇక్కడ ఓపెన్స్ ఉంటాయి కదా, హుక్స్ల పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఒక్క పావించ్ అంత ఇట్లా కొద్దిగంత ముందుకు వదిలేసుకొని ఈ బ్యాక్ పార్ట్ పీస్ అనేది పెట్టి ఈ బ్యాక్ పార్ట్ చుట్టూ కూడా ఎట్లుంది అట్లా డ్రా చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ పీస్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ డీప్ మార్కింగ్ చేద్దాం. ఇప్పుడు వీళ్ళ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉందండి. ఈ పైన ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఏడు ఇంచుల ఫ్రంట్ నెక్ డీప్ అంటే మనం ఏడు పావు ఇంచులు వచ్చేలా పెడతాం, ఏడు ఇంచులకి రెడీ అవుతుంది. ఇట్లా ఏడు పావు వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకుంటాం. అదేవిధంగా ఈ పై నుంచి కూడా కరెక్ట్గా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసేసుకుంటాం. నార్మల్ ఇదిగోండి ఇలా పెట్టేసుకొని రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చంక భాగం లోతు తీయాలి. ఈ లోతు కోసం రెండించుల ఖర్చు ఏదైతే ఉందో ఈ ఖర్చు దగ్గర నుంచి లోతు తీయాలి. అయితే ఇక్కడ లోతు వచ్చేసి మనం రెండు విధాలుగా తీసుకోవచ్చు. ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు ఈ కటింగ్ చేసుకొని మిషన్ పైనకి వెళ్ళి కుట్టిన తర్వాత ఈ రెండు పీసెస్ అటాచ్ చేసేస్తాం కదా, కప్పు షేప్ రెడీ చేస్తాం. అప్పుడు ఈ పై వైపున కొంచెం హెచ్చు తగ్గులు అట్లా వస్తాయి. ఆ హెచ్చు తగ్గులు ఉన్న పీస్ని సన్నంగా కట్ చేసి అప్పుడు జాయింటింగ్ చేసుకున్న ఆ పార్ట్కి ఫ్రంట్ లోతు అనేది కట్ చేసుకోవచ్చు. అది ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇంకా లేదు అంటే ఇప్పుడే మనకి లోతు అనేది మార్కింగ్ చేసి కట్ చేసుకోవచ్చు. కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా సాగదీయకుండా నిదానంగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. అది ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు మీకు లోతు ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది నేను ఇక్కడ చూపిస్తాను. బట్ ఇది వచ్చి నేను కుట్టేటప్పుడు ఆ ప్రిన్సెస్ కట్ కట్ చేస్తాను కదా, జాయింటింగ్ చేసిన తర్వాత ఆ లోతు అనేది అప్పుడు కుట్టిన తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు మీకు లోతు ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను ఇక్కడ. అయితే రెగ్యులర్గా వచ్చేసి మనకి రౌండ్ తిరుగుతున్న దగ్గర హాఫ్ ఇంచ్ వచ్చేలాగా లోతు తీస్తాం కదా. బోట్ నెక్ మోడల్లో మనం ప్రిన్సెస్ కట్ తీసుకున్నా సరే ఏదైనా సరే హై నెక్ అనేసరికి ఈ కింద వైపున కాకుండా ఈ పై వైపున ముప్పావు ఇంచ్ వచ్చేలా ఇదిగోండి ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి లోతు. ఇదిగోండి ఇక్కడ ముప్పావు ఇంచ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ రెండించుల ఖర్చు వరకు ముప్పావు ఇంచు దగ్గర నుంచి ఇదిగోండి ఇలా ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటాం. తర్వాత ఇది ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా మార్కింగ్ చేసుకుంటూ దీని లోపలికి ఈ విధంగా కలిపేసుకోవాలి. సో హై నెక్ బ్లౌజులో మనకి ప్రిన్సెస్ కట్ తీసుకున్నా సరే లేదంటే క్రాస్ కటింగ్ తీసుకున్నా సరే బో లోతు తీసుకునే విధానం అనేది ఈ విధంగా ఉంటుంది. ఓకేనా? సో ఈ లోతు తీసే విధానంలో మీరు కింద వైపున తీసినా ఈ పైన ఎక్కువ తీయకపోయినా ఈ చంక దగ్గర కుచ్చులాగా క్లాత్ అనేది మిగిలిపోతుంది, ఆ జాగ్రత్త చూసుకోండి. అదేవిధంగా చాలా మంది ప్రిన్సెస్ కట్ పీస్ అటాచ్ చేసిన తర్వాత అక్కడ కొంచెం క్లాత్ అనేది మిగిలిపోతుంది. అలా మిగిలిపోతుంది అనుకునే వాళ్ళు మాత్రం లోతు ఇప్పుడే కట్ చేయకుండా ప్రిన్సెస్ కట్ పీస్ అటాచ్ చేసిన తర్వాత అప్పుడు మీరు సపరేట్గా లోతు అనేది కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ లోతు కూడా మార్కింగ్ అయితే చూపించిన మీకు, నేను ఈ లోతు వచ్చి జాయింటింగ్ చేసిన తర్వాత తీసేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ప్రిన్సెస్ కట్ రెడీ చేయడం కోసం చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ ఖచ్చితంగా కావాలి. చెస్ట్ లెంత్ అయితే మనకి ఇక్కడ అవసరం లేదు, ఎందుకంటే షేప్ బెల్ట్ ఏం వేస్తలేం, మనం డైరెక్ట్ కింద నుంచి princess cut full princess cut వేస్తున్నాం కాబట్టి చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ అయితే మనకు కావాలి. ఇక్కడ వీళ్ళ చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ వచ్చేసి పది ఇంచులు ఉందండి. చెస్ట్ పాయింట్ పది ఇంచులు. సో ఈ పై వైపున హాఫ్ ఇంచు షోల్డర్ ఖర్చు జాయింట్కు వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి చెస్ట్ పాయింట్ పది ఇంచులు ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. తర్వాత వీళ్ళకి మామూలుగా బ్రెస్ట్ గ్యాప్ అని ఉంటుంది. ఆ బ్రెస్ట్ గ్యాప్ మన దగ్గర లేనప్పుడు ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి ఒక నాలుగు ఇంచులకు మార్కింగ్ చేసుకుంటాం. ఇదిగోండి ఇక్కడ నుంచి మూడు ముప్పావు ఇంచులకు వచ్చేలాగా మార్కింగ్ చేసుకుంటాం. ఇదే మూడు ముప్పావు ఇంచులు కింద వైపున కూడా మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇది మనకు చెస్ట్ పాయింట్ వచ్చేసి ఇక్కడ వరకు. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనకు ప్రిన్సెస్ కట్ పీస్ రెడీ చేయాలి అన్నప్పుడు ఈ చంక వైపున రౌండ్ తిరుగుతుంది కదా, ఈ పాయింట్ దగ్గర నుంచి ఇలా రౌండ్ తిరుగుతున్న వరకు లో లోపలికి కర్వ్ షేప్ అనేది ఇచ్చేసుకుంటాం ఇలా. ఓకేనా? ఇలా ఇచ్చేసిన తర్వాత మనకి చంక వైపున డాట్ వేస్తాం కదా, ప్రిన్సెస్ కట్ దానిలో మనకు డాట్ అనేది వేయం, దీంట్లోనే క్లాత్ కట్ చేసి అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఒక హాఫ్ ఇంచ్ ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసుకొని ఇది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఇదిగోండి ఈ హాఫ్ ఇంచ్ వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ముక్కను మనం కట్ చేసి తర్వాత అటాచ్ చేసేస్తాం. ఇంకా ఈ డాట్ వేయకుండానే డాట్తో పాటు వచ్చేస్తుంది మనకు. ఇలా షేప్ ఇచ్చిన తర్వాత కింద వైపున మనకు మెయిన్ డాట్ వెడల్పు మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, మనకు princess cut cup shape ready చేయాలి అంటే ఈ ఉన్న దాంట్లోనే రెడీ చేయొచ్చు. అది ఎవరికి నడుము లూజ్ వచ్చేసి ముప్పై ముప్పై కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ అనేది చాలా తక్కువ ఉంది అనే వాళ్ళకి దీంట్లోనే మనం కప్పు షేప్ రెడీ చేయొచ్చు. ఎప్పుడైతే మనకు నడుము లూజు ముప్పై కంటే ఎక్కువ ఉందో వాళ్ళకు వచ్చేసి మనకి ఇక్కడ ఈ కప్పు రెడీ అవ్వాలి అంటే ఇప్పుడు ప్లాట్ ఉన్న క్లాత్ని మనకు ఇట్లా కప్పు రెడీ అవ్వాలి అంటే ఈ క్లాత్ అనేది కిందకి ఎక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నప్పుడే మనకి డాట్ వేసి కప్పు రెడీ రెడీ చేసేసరికి మనకు పై వైపుకి వస్తుంది అనమాట. సో ఇది పఫ్ రెడీ చేయడం కోసం మన కింద క్లాత్ ఎక్స్ట్రా ఖచ్చితంగా తీసుకోవాలి. అది నడుము లూజు ఇప్పుడు ముప్పై రెండు ఇంచులు తీసుకున్నాం కాబట్టి పెద్ద సైజు. సో ఈ కింద నుంచి కరెక్ట్గా ఒక ముప్పావు ఇంచుకైతే ఖచ్చితంగా తీసుకోవాలండి. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉంది అనే వాళ్ళకి వన్ ఇంచ్ వరకు కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను ముప్పావు ఇంచు తీసుకుంటున్నా. ఈ ముప్పావు ఇంచు దగ్గర ఫస్ట్ స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ చేసుకునే దగ్గర మనం మెయిన్ డాట్ కోసం మార్కింగ్ చేసుకుంటాం. సో ఇప్పుడు ఈ లైన్ వచ్చేసి మనకు కొంచెం కిందికి ఇలా ఎక్స్టెండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ డాట్ వేయడం కోసం నడుము లూజు వచ్చేసి ముప్పై రెండు ఇంచులు అంటే పెద్ద సైజు ఉన్న వాళ్ళకు రెగ్యులర్గా డాట్ వెడల్పు ఎంత తీస్తాం, రెండు ముప్పావు ఇంచు తీస్తాం కదా. షేప్ బెల్ట్ వేయకుండా మొత్తం ఫుల్ ప్రిన్సెస్ కట్ తీసుకునేటప్పుడు ఈ రెండు ముప్పావు ఇంచుకి పాయింట్ టూ ఫైవ్ ఒక పావు ఇంచు యాడ్ చేసుకొని పెట్టేసుకోవాలి. అంటే మనకు మూడు ఇంచులు అవుతుంది. ఆ మూడు ఇంచులనే మనకి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మధ్యలో మార్కింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులు అన్నప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచు అటువైపునకు వస్తుంది, వన్ అండ్ హాఫ్ ఇంచు ఇటువైపునకు వస్తుంది. ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి దీని లోపల కలిపేసుకోండి. ఇలా మనకి ఈ షేప్ అనేది దీని లోపల కలిసిపోతుంది. ఇంక ఇది వచ్చేసి మనకు ఇలా షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా డ్రా చేసుకోవచ్చు అండి, ఏం ఇబ్బంది ఉండదు. ఇదిగో నేను ఇప్పుడు డైరెక్ట్ డ్రా చేస్తున్నా కార్నర్ వరకు. అయితే ఇప్పుడు ఈ షేప్ వచ్చేసి కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా షేప్ రౌండ్గా పర్ఫెక్ట్ వచ్చింది. ఈ షేప్ వచ్చేసి రౌండ్గా రాలేదు, కొంచెం ఈ మూలలా వచ్చింది కదా. ఈ మూల షేప్ని రౌండ్గా వచ్చేలా ఇదిగోండి ఇలా జరిపేసుకోండి. కొంచెం చిన్నగా రౌండ్ షేప్ వచ్చేలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా మెయిన్ డాట్ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఫస్ట్ హుక్స్ల పట్టీ దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మనకు రెగ్యులర్ మెజర్మెంట్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి వన్ ఇంచ్ వచ్చేలాగా పైకి ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా వన్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసి ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి మెయిన్ డాట్ ఫస్ట్ మార్కింగ్ వరకు ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ కార్నర్ వరకు కలిపేసుకోవాలి. అయితే అంతకంటే ముందు మనకి ఇటువైపున క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనకి డాట్ వేసేసరికి ఉక్సుల పట్టి కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. అలా గ్యాప్ రాకుండా ఉండాలి అంటే క్లాత్ అనేది పెంచుకుంటాం. అది ఎంత పెంచుకుంటాం, రెగ్యులర్గా అయితే పెద్ద సైజు నడుము లూజు ముప్పై రెండు అన్నప్పుడు ఒకటి పావు పెంచుతాం కదా. ఫుల్ ప్రిన్సెస్ కట్ వేసేటప్పుడు ఈ వెడల్పు ఎంత అయితే తీసుకున్నామో ఒక వెడల్పు అంటే ఒకటిన్నర తీసుకున్నాం, ఈ ఒకటిన్నరని ఈ చివరన పెంచుకోవాలి. ఇట్లా ఇలా పెంచేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఇలా. ఓకేనా? ఇది మనం పెంచుకునే విధానం అన్నమాట. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సైడ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ పీస్ ఉంటుంది కదా, ఈ పై వైపున రెండించుల ఖర్చు ఇక్కడ వరకు ఉంది. ఈ రెండించుల ఖర్చు కరెక్ట్గా ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఈ సైడ్ లైన్ ఇప్పుడు మనకి ఇందాకలా మార్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసినాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఈ లైన్కి కలిపేసుకోవాలి ఈ క్లాత్ని. ఇదిగోండి ఇట్లా ఈ రెండించుల ఖర్చు దగ్గర కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా కలిపేటప్పుడు మనకి రెండించుల ఖర్చు ఇక్కడ వరకు వస్తుంది. ఇదిగోండి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఈ మార్కింగ్ని కలిసేలాగా మనం లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇదిగోండి ఇలా ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ కార్నర్ మార్కింగ్ ఏదైతే ఉందో దీన్ని కలుపుకుంటూ పైకి మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకుంటే మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఇలా మనకి ఒక పీస్ ఎక్కువ తక్కువ, లేదంటే ఇటువైపున వన్ ఇంచు పెరగడం, ఈ కింద వైపున వన్ ఇంచు పెరగడం ఇట్లాంటివి ఏమి ఉండవు. సైడ్ జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు లేకుండా పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఇది మనం లాస్ట్లో కూడా చూసి కట్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. కొంచెం ఎక్కువ వస్తే పర్లేదు, అంటే మరీ ఒక పావించు అట్లా వస్తే పర్లేదు. వన్ ఇంచు అట్లా డిఫరెంట్ వచ్చింది అంటే మీరు కటింగ్ చేసుకునే ప్రాసెస్లో మిస్టేక్ చేసినట్టు, అది గుర్తుపెట్టుకోండి. ఇలా ఇక్కడ వరకు మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మార్కింగ్ చేసుకుని ఈ పీస్ వరకు కట్ చేసుకుంటాం. అయితే ఇప్పుడు ఇందాక చెప్పిన మీకు ఇక్కడ ఈ పీస్ అనేది కట్ చేసి అటాచ్ చేయడం డైరెక్ట్ పేపర్ పైన కాకుండా మనం లైనింగ్ పైననే కట్ చేస్తున్నాం కాబట్టి ఇటువైపున మళ్ళీ ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. అది ఎంత అంటే దాదాపు ఒక ముప్పావు ఇంచు లేదంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకోండి. అంటే ఇక్కడ ఖర్చు ఎంత పెడతారు అనే దాన్ని బట్టి ఇక్కడ జస్ట్ పావించు ఖర్చే పెడతాను అనుకుంటే అటువైపున హాఫ్ ఇంచు తీసుకోవచ్చు. మనం ఏం చేస్తామంటే పావించుకి కొంచెం ఎక్కువ పెడతాం, అంటే హాఫ్ ఇంచ్కి కొంచెం తక్కువ ఉంటుంది అనమాట ఖర్చు. సో ముప్పావు ఇంచు వచ్చేలాగా ఎక్స్ట్రా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మార్కింగ్ చేసిన ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. అయితే ఇక్కడ ఉక్సుల పట్టి కూడా డాట్ వేస్తామండి. ఈ డాట్ వేయడం కోసం ఈ ఒక నెక్ డీప్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేయండి. ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూసుకోండి, మనకు ఆరు ఇంచులు ఉంది. ఈ ఆరు ఇంచులో సగం మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేయండి. ఈ డాట్ పొడవు స్టార్టింగ్ దగ్గర నుంచి రెండు ముప్పావు పెట్టండి. ఓకేనా? ఎందుకంటే మనకి ఇక్కడ ఉక్సుల పట్టి ఖర్చు ఉంది కాబట్టి రెండు ముప్పావు తీసుకుంటున్నాం, లేదంటే రెండున్నర సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసి ఉక్సుల పట్టి డాట్ జస్ట్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇలా మార్కింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మార్కింగ్ చేసిన ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. చాలా మందికి హైనెక్ బ్లౌజ్కి princess cut blouse princess cut model తీసుకోవాలి అన్నప్పుడు చిన్న చిన్న డౌట్స్ వస్తున్నాయి. కుట్టేటప్పుడు కూడా చాలా మందికి సైడున ఎక్కువ తక్కువ అట్లా వస్తుంది కదా. అలా రాకుండా ఉండాలి అంటే మెజర్మెంట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా చూపించడం కోసం ఒక చిన్న వీడియో లాగా తీస్తే అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి చిన్న చిన్న టిప్స్ అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇంకా తర్వాత దీంట్లో మనకి షేప్ బెల్ట్ అట్లా ఏముండవు, జస్ట్ మనకి నడుం బెల్ట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు కూడా నడుం బెల్టే ఉంటుంది కాబట్టి స్ట్రైట్ పీస్ ఒకటి కట్ చేసుకొని నడుం బెల్ట్ కోసం తీసుకోండి. ఫ్రంట్ పార్ట్లో ఉక్సుల పట్టి కాజా పట్టి వేస్తాం, దానికోసం కూడా మీరు ఒక స్ట్రైట్ పీస్ దాంట్లో నుంచి చూసి కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనకు కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఈ మధ్యలో పీస్ని కట్ చేస్తాం. మధ్యలో పీస్ కట్ చేసేటప్పుడు చూడండి, ఇది అయితే ఇక్కడ మనకి చాలామందికి ఏమవుతుందంటే ఇట్లా కుట్టిన తర్వాత ఈ ప్రిన్సెస్ కట్ పీ షేప్ అనేది చెస్ట్ దగ్గర రాదు, పాయింట్ దగ్గర రాకుండా కొంచెం సైడ్కి వెళ్తుంది. అట్లా వెళ్ళకుండా కరెక్ట్ పాయింట్ దగ్గర రావాలంటే బ్రెస్ట్ గ్యాప్ అని ఉంటుందండి. ఆ బ్రెస్ట్ గ్యాప్ ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారంగా మీరు పెట్టేసుకోండి. అయితే ఈ బ్రెస్ట్ గ్యాప్ ఏంటి, దీని ఈ బ్రెస్ట్ గ్యాప్ ఎలా కొలుస్తాం, తర్వాత బ్రెస్ట్ గ్యాప్ ప్రకారంగా ఓన్లీ ప్రిన్సెస్ కట్ ఒకటేనా వేరే వాటికి యూజ్ అవుతుందా, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఆన్లైన్ క్లాసెస్లో క్లియర్గా నేర్పిస్తున్నామండి. ఇది ఒకటే కాదండి, మీకు నార్మల్గా బ్లౌజుల్లో స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గానే వస్తుంది, కటింగ్లోనే మిస్టేక్స్ వస్తాయి అనుకునే వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ పేపర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అదేవిధంగా మీరు టైలరింగ్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అంటే సీక్వెల్గా నేర్చుకోవాలి అనుకుంటే మన ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చండి. వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం కింద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇప్పుడు లోత్ అనేది నేను ఇప్పుడు కట్ చేయలేను. లోత్ ఎప్పుడు కట్ చేస్తామంటే పీస్ ఈ పీస్ అటాచ్ చేసిన తర్వాత లోత్ అనేది కట్ చేద్దాం. పీస్ అటాచ్ చేసేటప్పుడు ఈ కింద వైపు నుంచి కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి. ఇలా పైకి వెళ్ళిన తర్వాత ఈ చివరన ఈక్వల్గా రాకుండా కొంచెం ఇదిగోండి ఇట్లా వచ్చింది అనుకోండి, కొద్దిగంతా ఇట్లా వస్తుంది కొంతమందికి. సన్నటి పీస్ని ఈ విధంగా కట్ చేసేయాలి ఆ ముక్కని. తర్వాత లోతు అనేది సపరేట్గా మార్కింగ్ చేసుకొని లోతు కరెక్ట్గా కట్ చేసుకుంటే మీకు ఇక్కడ సాగిపోయినా కూడా ఈ లోతులో సెట్ అయిపోతుంది అనమాట. అందుకోసం లోతు ముందే కట్ చేయకుండా తర్వాత కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ప్రిన్సెస్ కట్ అంటే హై నెక్ దానిలో ఫ్రంట్ పార్ట్లో డీప్ నెక్, బ్యాక్ పార్ట్లో హై నెక్, తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఫుల్ ప్రిన్సెస్ కట్. అయితే మన దగ్గర ఉన్న పేపర్ ప్యాటర్న్స్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో క్రాస్ కటింగ్ విత్ షేబెట్ మోడల్లో ఉన్నాయండి. అయితే చాలా మంది ఆ ప్రాసెస్ అడిగారు కాబట్టి వాటిపైన మన దగ్గర ప్యాటర్న్స్ ఉన్నాయి. కొంతమంది రీసెంట్గా ప్రిన్సెస్ కట్ వచ్చేలాగా చూపించండి అని అడుగుతున్నారు కాబట్టి ప్రిన్సెస్ కట్ వచ్చేలాగా నేను కటింగ్ ప్రాసెస్ మొత్తం చూపించిన. అయితే దీని స్టిచ్చింగ్ ప్రాసెస్లో మీకు ఈ పీస్ అయితే జస్ట్ లైనింగ్ వచ్చి జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ కట్ చేస్తాం, డాట్ వేస్తాం, నడుము బెల్ట్ వేసేస్తాం. దీంట్లో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. హ్యాండ్స్ కూడా అంతే, నార్మల్ కింద వైపున పైపింగ్ వేస్తాం, అటాచ్ చేసుకునే దగ్గర కూడా హ్యాండ్స్ దగ్గర పెద్ద ప్రాబ్లం ఉండదు. ఎటు పోతే ప్రిన్సెస్ కట్లో ఈ పీస్ అటాచ్ చేసిన తర్వాత హెచ్చు తగ్గులు వస్తే ఎలా కట్ చేసుకోవాలి, తర్వాత ఈ లోత్ అనేది తర్వాత కట్ చేస్తా అని చెప్పినాను కదా, ఆ ప్రాసెస్ ఏంటనేది మీకు నెక్స్ట్ దీని స్టిచ్చింగ్ ప్రాసెస్ చూపిస్తాను. ఓకేనా? సో ఇప్పుడు ఈ వీడియోలో హైనెక్ బ్లౌజ్ని నడుము లూజు ప్రకారంగా ఎలా కట్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా అర్థమైంది కదా ఫ్రెండ్స్. సో వీడియో నచ్చిందంటే వీడియోలో చెప్పిన టిప్స్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటే వీడియోకి మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేసుకొని వాళ్ళకు కూడా ఇట్లాంటి చిన్న చిన్న డౌట్స్ ఉంటే క్లియర్ అయితే కావచ్చు. ఓకేనా? Thank you for watching.